భారతదేశం, హిందుస్థాన్ ఒక గొప్ప ప్రదేశం. ఇందులో జన్మించడం అనేటువంటిదే ఒక గొప్ప ఆధ్యాత్మిక భావంతో కలిసి ఉండేటువంటిది. ఇక్కడ అన్ని మతాలని ఆదరిస్తాం, అన్ని మతాలని పరస్పరం గౌరవించుకుంటాం. ఏకం సత్ విప్రా బహుదా వదతి అని, దేవుడు ఒక్కడే వివిధ రూపాల్లో మనం కొలుచుకుంటూ ఉంటామనే దాన్ని మనసా వాచా కర్మణ ఆచరించేవాడే భారతీయుడు. అటువంటి భారతీయ సాంప్రదాయానికి ఇక్కడ ఉన్నటువంటి ఇస్లాం కూడా ఎవరో కొంతమంది వ్యక్తులు మాత్రం ఉన్మాదంతో ప్రేరేపిస్తుంటే ఎక్కువ భాగం దాదాపు తొంభై శాతం ముస్లిం సమాజం అందరము కలిసి ఉండాలి, ఈ దేశ స్వాతంత్రోద్యమంలో మా బాధ్యత కూడా ఉంది, ఈ దేశాన్ని సక్రమంగా ఉంచాలి, బాగా ఉండాలి, ప్రశాంతంగా ఉంచాలి, మత సామరస్యంతో ఉండాలి, పరస్పరం గౌరవించుకోవాలి అనేటువంటి ఒక నేను నేను నా భాషలో నేను చెప్పాలంటే ఇది భారతీయ ఇస్లామిజం అంటాను నేను. ఇస్లాం ధర్మంలో కూడా భారతీయంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక భావన ఉంది. ఈరోజు మనం చూస్తుంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడో మీడియాలో కొన్ని కొన్ని చోట్ల రావచ్చు, కానీ దాదాపు తొంభై శాతం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు, జొరాస్ట్రియన్లు అందరూ కూడా కలసిమెలసి ఉంటారు. అదే ఈ భారతదేశం యొక్క గొప్పతనం. అటువంటి గొప్పతనాన్ని ఇస్తున్నటువంటి భారతదేశంలో మనమందరము ఉండడం అనేటువంటిది ఒక గొప్ప కార గర్వకారణం. అందుకే ఈరోజు కదిరిలో జరిగేటువంటి వినాయక చవితి ఉత్సవాల్లో ముస్లిం సోదరులందరూ కూడా అనేక చోట్ల వాళ్ళ విగ్రహాలను పెట్టడం, వాళ్ళందరికీ కూడా వాళ్లే ప్రసాదాలు అందజేయడం, ఊరేగింపులో వాళ్లే రావడం, టెంకాయలు కొట్టడం. లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానంలో తేరుకు ముందు రోజు చూస్తే సగం మంది ముస్లిం సోదరీమణులు అక్కడికి వచ్చి సాసంలో చిన్నమ్మ కథ కానీ మిగతా యొక్క ఇక్కడ ఉండేటువంటి ధర్మ సాంప్రదాయాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. అందుకే మేము ఎక్కడ ఉన్నా కూడా ఈ యొక్క సమావేశాల్లో, ఈ యొక్క ఊరేగింపుల్లో సామరస్యత కోసం పాల్గొంటాం. ఈ సామరస్యతని మనం ఎప్పుడూ కొనసాగించాలని, దీనికి ఎవరైనా అడ్డుపడితే మనమందరము కలిసి వాళ్ళని ఎదుర్కోవాలని చెప్పేసి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.